అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై ఐదు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం వచ్చేసరికి ఇవాళ సోమవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ లింకులు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఫాలో అయితే అవ్వండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం వచ్చేసరికి నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మొత్తం హస్త నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్దండి. ఈ నక్షత్రంలో మనకు వచ్చేసరికి పింగళ అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. నెమల అనేది ఎర్ర పొడల కోడి మీద విజయం సాధిస్తుంది. డాగ్ అనేది పింగళ నల్లమైల మీద విజయం సాధిస్తుంది. పసింగల కోడి వచ్చేసరికి నెమల మీద విజయం సాధిస్తుంది. ఇవండి మనకి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి. ఈ నక్షత్రం గుర్తుపెట్టుకోండి, ఈరోజు మొత్తం మనకి నడుస్తూ ఉండిద్దండి ఈ హస్త నక్షత్రం అనేది. సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి. అలాగే కొంచెం పర్లేదు, నా గొంతు అనేది మీకు బాగానే వినిపిస్తుంది అనుకుంటున్నాను. ఇంకొన్ని రోజులు అయితే సెట్ అయ్యిద్ది. అలాగే బ్యాక్గ్రౌండ్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే కనుక పట్టించుకోమాకండి, నేను కొంచెం వేరే చోట ఉండి చేస్తాను. ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఉదయం పూట తొలి జామండి. ఇది వచ్చేసరికి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కనుక కోడి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దెబ్బలాట్లకి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పూల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కిరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులకు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకి నెమలి, నెమలి డాగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కిరాయి, నెమలి మైల, తొమ్మిది వెన్న కాకి, పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకు అనేవి ఓడిపోతాయి. ఇక ఇది వచ్చేసరికి రెండో జామ అండి. ఇది వచ్చేసరికి ఉదయం పూట ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకిడాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, ఎరుపును మించిన గట్టిగాకి, ఎర్రమైల, ఎర్ర అబ్రాసు, రసంగి డాగ, గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి చూపులకు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్లకక్రాయి, కోడి మైల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది మూడో జామ్ అండి. ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీని దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి పింగళ, తెల్ల నెమలి, తెల్ల సేతువ, పాల అబ్రాసు, నెమలి పింగళ రసంగి, నెమలి పింగళ అబ్రాసు, నెమలి పూల, గౌడ్డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి డాగ, కోడి మైల, కోడి కక్కరాయి, నల్ల నల్లబుట్ల కోడి సేతువ, కోడి పింగళ, కోడి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి ఈ మూడు మూడో జాములో మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మధ్యాహ్నం పూట ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి డాగ, ఎర్ర కోడి కక్కరాయి, ఎరుపును మించిన కోడి కాకి, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ, కోడి గేరువ, ఎర్ర కోడి మైల, కోడి రసంగి, కోడి నెమలి, కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి పింగళ, కాకి డాగ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి. ఇది వచ్చేసరికి ఐదో జాము అండి. మనకి ఉదయం పూటలో ఇదే ఆఖరి జాము. ఇది వచ్చేసరికి మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ముసుక్కి కాకి కాకి నెమలి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి నెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డాగ, కాకి డాగ, నెమలి పింగళ ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి పింగళ, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ ఇవనేవి చూపులు అనేవి ఓడిపోతాయి. ఇంకా ఇది వచ్చేసరికి ఆరో జాము అండి. ఇది వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి మైల, గేరువ, గో కోడి నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, కోడి అబ్రాసు, కోడి కాకి, నల్లబొట్ల సేతువ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి, నెమలి డేగ, శుద్ధ డేగ, ఎర్ర అబ్రాసు, నెమలి అబ్రాసు, శుద్ధ నెమలి, మిరప్పండు డేగ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి ఈ జాములో వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము అండి. ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే చింతపిక్కల కాకిడాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, కాకిడాగ, గట్టికాకి, కాకి పింగళ, నల్లపోల, నల్ల నల్లబొట్ల సేతువ, నల్లకట్టు రసంగి, కా కుసుము నలుపున కక్కిరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి, తెల్ల అబ్రాసు, సేతువ, పసింగల సేతువ, నెమలి అబ్రాసు, కోడి ఎర్ర నెమలి, నెమలి పింగళ, డేగపోల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో. నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో జాము అండి. మనకి ఈ జాముల ప్రకారంగా ఇదే ఆఖరి జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకిడాగ పర్ల వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి, నెమలి పింగళ, నెమలి కక్కిరాయి, నెల నెమలి అబ్రాసు, నెమలి మైల, ఎర్ర అబ్రాసు, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి పింగళ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కాకిడేగ, సేతువ, నల్లబొట్ల సేతువ, రసంగి, నల్లకట్టు రసంగి, పండు డేగ, మిరప్పండు డేగ, కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాముల ప్రకారంగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనము దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకి ఈ రోజు వచ్చేసరికి దక్షిణం దిక్కుగా మన కోళ్ళం కనుక వదులుకుంటే మనకి విజయం సాధిస్తానికి అయితే ఉండిద్ది. మనం ఒక దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదలాలి మన కోళ్ళను వచ్చేసరికి. సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది. ఇక ఈ వీడియో అనేది మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని